Hello everyone, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా వీడియోని లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు నటసింహం బాలకృష్ణ గారి మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నటసింహం బాలకృష్ణ గారి కథానాయకుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత పెద్ద సక్సెస్ని సాధించిందో, ఈ సినిమాతో పోటీ పడినటువంటి సినిమాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. పద్నాలుగు డిసెంబర్ నైన్టీన్ ఎయిటీ ఫోర్న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. ఈ సినిమాలో బాలకృష్ణ గారు హీరోగా నటించగా విజయశాంతి గారు హీరోయిన్గా నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో ముఖ్య పాత్రలో నటించారు సీనియర్ యాక్ట్రెస్ శారదా గారు. కె మురళీమోహన్ రావు గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి పరుచూరి బ్రదర్స్ స్టోరీ అందించడం అనేది జరిగింది. డి రామానాయుడు గారు సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఈ సినిమాని నిర్మించారు. Cinematographer S Gopal Reddy cinematography అందించినటువంటి ఈ సినిమాని కేఏ మార్తాండ్ ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమాకి చక్రవర్తి గారు సంగీతం అందించగా సినిమాలో సాంగ్స్ అనేవి మంచి సక్సెస్ని సాధించాయి. అలా నూట యాభై మూడు నిమిషాల లెంత్తో నైన్టీన్ ఎయిటీ ఫోర్ డిసెంబర్ ఫోర్టీన్త్న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. అంతకు ముందే ఎన్టీఆర్ గారి సినిమా కూడా ఇదే టైటిల్తో వచ్చి మంచి సక్సెస్ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు అనేవి నెలకొన్నాయి. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది కథానాయకుడు సినిమా. ఇక ఈ సినిమాకి పోటీగా నిలిచినటువంటి సినిమాలు, ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి రెండు వారాల ముందు ఆడియన్స్ ముందుకు వచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించినటువంటి దొంగలు బాబాయ్ దొంగలు సినిమా. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. ఇక ఈ సినిమాతో వారం గ్యాప్లో పోటీ పడింది మెగాస్టార్ చిరంజీవి గారు ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి రుస్తుం సినిమా. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అబవ్ యావరేజ్గా నిలవగా ఈ మూడు సినిమాల పోటీలో బాలకృష్ణ గారి కథానాయకుడు సినిమానే సూపర్ హిట్గా నిలిచింది. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర బాలకృష్ణ గారి కథానాయకుడు సినిమా సూపర్ హిట్ సక్సెస్ని సాధించగా ఈ పోటీలో కూడా బాలకృష్ణ గారి సినిమా విన్నర్గా నిలిచింది. మరి దీనిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. అండ్ ఈ సినిమాలో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కూడా కింద కామెంట్ చేయండి.